ఈ వీడియోలో మీకు హ్యుందాయ్లోని top five most selling cars on road price గురించి తెలుసుకుందాం. ప్రజెంట్ నేను విజయవాడలోని Kusalava Hyundai షోరూంలో ఉన్నాను. Hyundai కార్స్ కొనాలి అనుకునే వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ చెప్పొచ్చు. Hyundai cars two thousand twenty three models మీద వర్నా మీద టూ ల్యాక్ డిస్కౌంట్స్ ఉన్నాయని చెప్పారు. అండ్ వెన్యూ మీద one point two lakh discounts ఉన్నాయని చెప్పారు ట్వంటీ త్రీ మోడల్స్ పైన. ఇవి లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. అలాగే ట్వంటీ ఫోర్ మోడల్స్ మీద ఇరవై వేల రూపాయల నుంచి అరవై వేల రూపాయల వరకు డిస్కౌంట్స్ ఉన్నాయని చెప్పారు. ట్వంటీ ఫోర్ మోడల్స్ మీద డిస్కౌంట్స్ మనకు ఈ మంత్ ఎండింగ్ వరకు ఉంటుంది. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా షోరూమ్ మేనేజర్తో మాట్లాడి వెహికల్ యొక్క ప్రైస్, ఫీచర్స్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. వెంకట్ గారు, ఎక్స్ట్రా సేల్స్ ఎలా ఉందండి?
సార్. ఎక్స్ట్రా సేల్స్ ఈ సెగ్మెంట్లో the best segment ఉన్నామండి మనం ఈ సేల్స్లో. అట్ the same time ఇది car of the year award winning model అండి. ట్వంటీ ట్వంటీ త్రీలో car of the year award వచ్చింది. ఈ కారు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ఆరు లక్షల పన్నెండు వేలే ఉంటుంది. ఆరు లక్షల పన్నెండు వేలలో కూడా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, ఏబిఎస్ వస్తుంది, అట్ the same time ఈబీడీతో సహా వచ్చేస్తుంది ఈ బండికి.
ఓకే.
ఈ కారు వచ్చేసరికి మనం దీంట్లో ఫైవ్ వేరియంట్స్ ఉన్నాయి మాన్యువల్లో, ఆటోమేటిక్ కూడా ఉంది దీంట్లో. At the same time C N G కూడా ఉంది. ఆటో మాన్యువల్ వచ్చేసరికి ఆన్ రోడ్డు స్టార్టింగ్ ఏడు లక్షల యాభై వేల నుంచి స్టార్ట్ అవుతుంది. ఆటోమేటిక్ పది లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది. సిఎన్జి వేరియంట్ వచ్చేసరికి పది లక్షలు, అది కూడా పది లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే అండి.
ఆఫ్ the డీలర్షిప్లో కారు ఈ స్టాక్ అవైలబిలిటీ దొరకదు, ఎందుకంటే ఎక్స్ట్రా అనేది చాలా highly successful model, waiting period ఉన్న మోడల్. మేము ఆల్ ఇండియాలో మీకు ఏపీ అండ్ తెలంగాణలోనే బిగ్గెస్ట్ డీలర్. ఇది ఏపీలో చూసుకుంటే మేము నాలుగు వందల కార్లు స్టాకిస్ట్ మేము మెయింటైన్ చేస్తాం కాబట్టి మా దగ్గర స్టాక్ అవైలబిలిటీ ఉంటుంది. ఏ కస్టమర్కి ఏ మోడల్ ఏ వేరియంట్ కావాలనుకున్నా మాకు కాల్ చేయండి. At the same time twenty thousand వరకు డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తాం దీంట్లో.
Twenty thousand discount?
Yes sir.
Okay.
Venue మోడల్లో టర్బో ఇంజిన్స్ ఉన్నాయి, at the same time one point two engines ఉన్నాయండి. ఎక్కువ మనకి మైలేజ్ కావాలి అనుకునే వాళ్ళు వన్ పాయింట్ టూకి వెళ్ళొచ్చు. At the same time power pickup కావాలనుకునే వాళ్ళకి వన్ ట్వంటీ ఫైవ్ పిఎస్తో వస్తుంది కారు వెన్యూలో. వన్ పాయింట్ జీరో టర్బో engine, చాలా సెవెన్ స్పీడ్ గేర్ బాక్స్తో వస్తుంది సార్.
వెంకట్ గారు, మనకు వెన్యూ బేస్ మోడల్ ప్రైస్ ఎంత అండి ఎక్స్షోరూమ్?
ఇది వెన్యూలో వచ్చేసరికి ఈ అనే మోడల్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఏడు లక్షల తొంభై నాలుగు వేలు నుంచి స్టార్ట్ అవుతుంది ఇది. ఆన్ రోడ్ వచ్చేసరికి ఇదే వేరియంట్ తొమ్మిది లక్షల డెబ్బై వేలకు వచ్చేస్తుందండి. ఈ మంత్ ఉగాది సందర్భంగా థర్టీ థౌజండ్ వరకు మనం ప్రొవైడ్ చేస్తున్నాం డిస్కౌంట్ కస్టమర్స్కి.
ఓకే. Okay.
At the same time all trims మా దగ్గర డీలర్షిప్లో అవైలబుల్ ఉన్నాయి. మేము నాలుగు డీలర్షిప్లు పద్నాలుగు బ్రాంచ్లు ఉన్నాయి మాకు. మేము ఏ కస్టమర్కి ఏ వేరియంట్ కావాలన్నా ఏ మోడల్ కావాలన్నా మాకు కాల్ చేయండి. డెఫినెట్గా మేము ఏ కలర్ కావాలన్నా మేము ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నాము.
మనకు ఇందులో మనకు మిడ్ వేరియంట్, టాప్ ఎండ్ ఉన్నాయా?
దీంట్లో వచ్చేసరికి కస్టమర్ రేంజ్ని బట్టి సెలెక్ట్ చేసుకున్న వేరియంట్ని బట్టి ఇప్పుడు ఇది ఆన్ రోడ్ వచ్చేసరికి nine lakhs seventy thousand seventy three thousand నుంచి ఫోర్టీన్ ల్యాక్స్ వరకు ఉందండి ఆన్ రోడ్. దీంట్లో ట్వెల్వ్ ల్యాక్స్ మోడల్ ఉంది. ఎట్ the same time దీంట్లో టర్బో ఇంజిన్స్ ఆటోమేటిక్ కావాలి అనుకునే కస్టమర్స్కి ఇది స్టార్టింగ్ మోడల్ ఫోర్టీన్ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆన్ రోడ్ సిక్స్టీన్ ల్యాక్స్ వరకు ఉందండి.
On road price?
Okay, seven speed gear బాక్స్తో D C T, sun roof, blue link అనే ఫీచర్ ఉంది. మీరు ఇంట్లో దీంట్లో కీ ఫీచర్స్ ఏంటంటే మీరు ఇంట్లో ఉండే మీ ఇంజిన్ ఆన్ చేసుకోవచ్చు కార్ని ఫోన్ నుంచే. వెహికల్లో కండిషన్ ఎలా ఉంది, ఫ్యూయల్ ఇంకెంత వస్తుంది, ఎప్పుడు సర్వీస్కి వెళ్ళాలి అనేది. ఇంకో హైలైట్ ఫీచర్స్ ఏంటంటే మీ పిల్లల్ని కానీ స్కూల్కి పంపిస్తున్నారు అనుకోండి, డ్రైవర్కి ఇచ్చి ఆ కారు వేరే ఏరియా టర్న్ అయినా, రోడ్డు ఏమైనా అతను వెళ్ళాల్సిన రోడ్లో వెళ్ళకుండా వేరే ఏరియాకి వెళ్ళినా జియో ఫెన్సింగ్ అని అంటాం దాన్ని ఫీచర్. ఆ ఫీచర్ కూడా ఉంది. వెంబడే మనకు అలర్ట్ వచ్చేస్తుంది, మనం వెళ్ళాల్సిన రోడ్లో వెళ్ళట్లేదు కారు, వేరే రూట్ మారింది అనే కూడా ఇన్ఫర్మేషన్ మనకు వస్తుంది.
ఓకే
ఈ కారులో ఈ సెగ్మెంట్లో ఏ కారులో లేదు, ఈ ఈ కారులో ఉంది ఆ ఫీచర్.
ఓకే అండి, రైట్. వెన్యూలో డీజిల్ వెహికల్ ఉందా?
సార్, వెన్యూలో మనం డీజిల్ ప్రొవైడ్ చేస్తున్నామండి. మెనీ ఆఫ్ the customers ఇవాళ ఏంటంటే కార్లలో పెట్రోల్ కార్లు ఏమన్నాయి కానీ డీజిల్ కార్లు లేవు అనే థాట్లోకి వచ్చారు. ఆపేసి అంటే మన వెన్యూలో డీజిల్ ఉంది హ్యుందాయ్లో, అది చాలా తక్కువ కాస్ట్లో. మీకు అది ఎంత ఉందో థర్టీన్ ల్యాక్స్కి ఫార్టీ థౌజండ్కే మీకు డీజిల్ కార్ వచ్చేస్తుంది. At the same time six air bags, మీకు ఏబిఎస్, ఈబీడీ, టచ్ ప్లేయర్ కెమెరాతో వచ్చేస్తుంది.
ఓకే.
డీజిల్ కారు ఇరవై ఐదు కిలోమీటర్లు పర్ లీటర్కి మైలేజ్ వస్తుంది. ఎట్ the same time ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ సీసీ ఇంజిన్ అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ సీసీ ఇంజిన్ వస్తుంది. ఇది క్రేటా అల్కజార్లో ఏదైతే ఇంజిన్ ఉందో అదే ఇంజిన్ వస్తుంది. పవర్ మాత్రం మీకు హండ్రెడ్ పిఎస్తో వస్తుంది సార్. ఇది డీజిల్ వచ్చేసరికి ఆన్ రోడ్ మోడల్ వచ్చేసరికి thirteen lakh forty thousand start అవుతుందండి ఇది.
అవునా?
దీంట్లో టాప్ ఎండ్ సన్ రూఫ్తో కావాలనుకుంటే పదిహేను లక్షలకే సన్ రూఫ్ వస్తుంది. పదిహేను లక్షల మోడల్లోనే సన్ రూఫ్ వచ్చేస్తుంది
Okay. So next car Hyundai Creta base model ten lakh ninety nine thousand rupees మనకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఉంటుంది. ఆన్ రోడ్ ప్రైస్ మనకు thirteen lakh eighty thousand rupees మనకు ఆన్ రోడ్ ప్రైస్ ఉంటుంది. అదే మనకు ఎస్ఎక్స్ మోడల్ ఉంటుంది, అది టాప్ ఎండ్ అనమాట. Fifteen lakh thirty thousand rupees మనకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఉంటుంది. ఆన్ రోడ్ ప్రైస్ మనకు nineteen lakh forty four thousand rupees మనకు ఆన్ రోడ్ ప్రైస్ ఉంటుంది. So Grand i ten price ఎంత అండి?
sir. Sir Grand i ten Nios Era అనే మోడల్ నుంచి స్టార్ట్ అవుతుందండి. దాని కాస్ట్ ఎక్స్ షోరూమ్ ఐదు లక్షల తొంభై రెండు వేల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదే కారు ఎరా ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ వరకు ఉందండి on road.
Okay, అందులో ఏమైనా డిస్కౌంట్స్ ఏమన్నా ఉన్నాయా?
Yes sir. దీంట్లో డిస్కౌంట్స్ వచ్చేసరికి మనం త్రీ స్కీమ్స్ రన్ చేస్తున్నాం సార్. దాంట్లో జీరో పర్సెంట్ డౌన్ పేమెంట్ ఒకటి ఉంది, జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ ఒకటి ఉంది. ఎట్ the same time ఏం అవసరం లేదు క్యాష్గా పే చేసుకుంటాం అనుకున్న కస్టమర్కి స్ట్రైట్ అవే సిక్స్టీ థౌసండ్ వరకు మనం డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తున్నామండి.
Sixty thousand discount?
Sixty thousand discount provide చేస్తున్నాం sir.
Super అండి.
Variant variant features మారుతూ ఉంటాయి. At the same time discounts కూడా మ్యాక్సిమం అన్నిటికీ ఒకటే డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే.
కానీ బట్ మీకు మన స్టార్టింగ్ మోడల్ నుంచే six air bags, A B S, E B D అనే ఫీచర్లు మాత్రం మనం ఆ మీరు ఐదు లక్షల తొంభై వేలు ఎక్స్షోరూమ్ ప్రైస్ ఉన్న మోడల్లో కూడా నేను చెప్పిన ఫీచర్లన్నీ వస్తాయి. ఎక్స్క్లూజివ్గా ఉగాది సందర్భంగా ఒక వేరియంట్ లాంచ్ చేసింది, అదే ఇది స్పోర్ట్స్ ఆప్షన్ అంటుంది దీన్ని. ఈ వేరియంట్లో ఏంటంటే చాలామంది మిడ్ మిడిల్ క్లాస్ పీపుల్ కానీ ఎవరైనా సరే కారు కొన్నాం అనుకున్న ఆలోచనలో ఉన్న వాళ్ళు ఎవరైనా సన్ రూఫ్ కావాలని అనుకుంటారు. మనం safety first six air bags provide చేస్తున్నాం ఈ కారులో. At the same time touch player కెమెరాతో పాటుగా సన్ రూఫ్ కూడా వస్తుంది. కేవలం తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు పే చేస్తే ఆన్ రోడ్ ప్రైస్ నేను చెప్పేది మీకు ఈ కారు Premium hatchback model i twenty sports option అనే వేరియంట్ ఆన్ రోడ్ కాస్ట్కి సన్ రూఫ్తో వచ్చేస్తుంది.
అవునా?
మనం స్పోర్ట్స్ ఆప్షన్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఆ వేరియంట్ కాకుండా స్టార్టింగ్ మోడల్ దీంట్లో వచ్చేసరికి ఎరా అనే మోడల్ ఉంది. ఏడు లక్షల నాలుగు వేలు స్టార్ట్ అవుతుంది ఎక్స్ షోరూము. ఆన్ రోడ్ వచ్చేసరికి ఎనిమిది లక్షల అరవై ఏడు వేలు ఉంది. దీనికి డిస్కౌంట్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము, థర్టీ థౌసండ్ వరకు డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తున్నాము. At the same time దీంట్లో మ్యాగ్నా, స్పోర్ట్స్, ఆస్టా అనే వేరియంట్స్ అన్నీ ఉన్నాయి.
okay.
అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మా డీలర్షిప్లో.
సో మ్యాగ్నా ప్రైస్ ఎంతని?
మ్యాగ్నా వచ్చేసరికి తొమ్మిది లక్షల యాభై వేలు అవుతుంది సార్, తొమ్మిది లక్షలకు వచ్చేస్తుంది sir on road.
On రోడా?
Yes sir.
Okay.
Ugadi festival సందర్భంగా మనం థర్టీ థౌసండ్ స్కీమ్ ప్రొవైడ్ చేస్తున్నాము. At the same time exchange ఉన్న కస్టమర్కి ఎక్స్చేంజ్, ఓల్డ్ కార్ ఎక్స్చేంజ్ అందుకు ఎక్స్చేంజ్ బోనస్, ఇట్లాంటి మంచి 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 స్కీమ్స్ అన్నీ రన్ చేస్తున్నాము. దీంట్లో కూడా zero percent down payment option ఉంది, మీకు ప్రొవైడ్ చేస్తున్నాము.
Hyundai Verna one point two litres petrol engine, base model price మనకు లెవెన్ ల్యాక్స్ ఉంటుంది. ఆన్ రోడ్ ప్రైస్ మనకు thirteen lakh eighty thousand rupees మనకు ఆన్ రోడ్ ప్రైస్ ఉంటుంది. అందులో మనకు ఎస్ఎక్స్ మిడ్ వేరియంట్ ఉంది. అందులో మనకు ప్రైస్ మనకు thirteen lakh twenty thousand rupees మనకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఉంటుంది. ఆన్ రోడ్ ప్రైస్ మనకు sixteen lakh twenty six thousand rupees మనకు ఆన్ రోడ్ ప్రైస్ ఉంటుంది.
ఇది అల్కజార్ అనే మోడల్ అండి. ఇది ఉగాది సందర్భంగా మనం Hyundai నుంచి డైరెక్ట్గా straight away sixty thousand offer చేస్తున్నాం sir.
Sixty thousand ఆఫరా?
Sixty thousand offer చేస్తున్నాం. ఇది స్టార్టింగ్ ఎక్స్షోరూమ్ వచ్చేసరికి పదహారు లక్షలకే స్టార్ట్ అవుతుంది. పదహారు లక్షల డెబ్బై ఏడు వేలు ప్రైస్కే మీకు ఈ కారులో six air bags, panoramic sun roof, alloy wheel, push button start, at the same time blue link అనే ఫీచర్తో వస్తుంది. Touch touch player, camera, everything వచ్చేస్తుంది ఈ కారు.
ఓకే.
దీంట్లో ఎక్స్క్లూజివ్గా ఇంకోటి ఏంటంటే ఈ సెగ్మెంట్లో car the best in segment features ఏంటంటే దీంట్లో డీజిల్ ఇంజిన్ ఉంది. ఓకే, డీజిల్ దీంట్లో డీజిల్ కార్ వచ్చేసరికి ట్వంటీ టూ ల్యాక్స్కే వస్తుంది. సెవెన్ సీటర్ కార్ కావాలి అనుకునే వాళ్ళకి మా అదర్ బ్రాండ్స్తో కంపేర్ చేసుకుంటే ఈ మోడల్ చాలా successful model, seven seater, comfort ఎక్కువ ఉంటుంది.
స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. విజయవాడలోని కుశలవ Hyundai షోరూంలో విజిట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.